కుత్బుల్లాపూర్ రోడా మేస్త్రి నగర్లో భారతదేశపు మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు క్రాంతి జ్యోతి మాతా సావిత్రిబాయి పూలే 194వ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మేకపోతుల నరేందర్ గౌడ్ మరియు కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కొలను హనుమంతరెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
కొలను హనుమంతరెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ పక్షనేత చీఫ్ రాహుల్ గాంధీ బీసీల అభ్యున్నతి కొరకు పాటుపడుతున్నారని, బీసీ అభివృద్ధి కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమని, రాహుల్ గాంధీ మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిలకు ముఖ్యమని తెలిపారు. బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మేకపోతుల నరేందర్ గౌడ్ మాట్లాడుతూ మహిళా, బీసీ, బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి పూలే దంపతులు చేసిన సేవలను కొనియాడారు. అదేవిధంగా మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే దంపతులకు భారతదేశ అత్యున్నత పురస్కారం భారతరత్న బిరుదును ఇవ్వాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ బీసీ యువజన సంఘం మేడ్చల్ అధ్యక్షులు అంబాదాస్ ముదిరాజ్, మేడ్చల్ జిల్లా మహిళా సంఘం ఉపాధ్యక్షురాలు సరితా ముదిరాజ్, కొండపల్లి రజితా పటేల్, తెలంగాణ బీసీ మహిళా సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి ధనలక్ష్మి, తెలంగాణ బీసీ మహిళా సంఘం ఉపాధ్యక్షురాలు ఉట్ల అశ్విని కుమారి, పలువురు నేతలు, ప్రముఖులు హాజరై ఘనంగా నివాళులర్పించారు.
బీసీసీఎల్ అధ్యక్షులు నరేందర్ గారు, మిత్రులు జేమ్స్ గారు, వేదికపై ఉన్న సోదర సోదరులందరూ కూడా పేరు పేరున మన వేదిక మీద ఉన్న సోదరులందరూ కూడా నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ, మరి ఈ యొక్క కార్యక్రమం మరి అందట్లో ఒక యూనిటీ ఐకమత్య భావం ఏర్పడాలనే ఉద్దేశంతో మరి నేను కూడా చెప్తున్నా, ఎవరైనా సరే రాజకీయంగా ఎంతోమంది లీడర్లు
ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమము సరిత గారు ముందుకొచ్చి ఈ కార్యక్రమము చేపట్టడం జరిగింది. ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఎక్కువ శాతము బీసీ వాళ్ళే ఉన్నారు, బీసీ జనాభా ఉంది. ఈ బీసీ జనాభా ఓటుకు రేపు రాబోయే కాలంలో మన ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క కులగణన బీసీ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. వారికి కూడా ఆనాడు మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మరి జ్యోతిరావు పూలే అంబేద్కర్ గారి కార్యక్రమం.
ఢిల్లీలో జంతర్ మంతర్లో దేశవ్యాప్త సమగ్ర కులగణన జరిపించాలని పెద్ద ఎత్తున ధర్నా చేసినాము.
అంటే సావిత్రిబాయి పూలే
ఆ ధర్నా కార్యక్రమానికి వచ్చిన మా సరితమ్మ, మా రజితమ్మ, మా ధనలక్ష్మి గారు, మా కుమారమ్మ వీళ్ళంతా కూడా వచ్చారు.
గాజుల సోడా మేస్త్రి లయన్స్ బ్యాక్ సైడ్ దీక్షా స్కూల్ దగ్గర.
సావిత్రిబాయి పూలే జయంతి నా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో చేయాలన్నా మీరు తప్పకుండా రావాలి అని అంటే తప్పకుండా వస్తామా అని చెప్పి ఈరోజు చెప్పడం జరిగింది, రావడం జరిగింది. ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేయడానికి మా అంబాదాసు, పోతే మా సరితమ్మ, రజిత వీళ్ళంతా కూడా చాలా కష్టపడ్డారు. వాళ్ళందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. మొన్న 2 రోజుల నుంచి బాగా కష్టపడ్డారు.
ఈ కాంగ్రెస్ పార్టీ
ఎన్ని పనులు ఉన్నా కూడా అన్ని పనులు కొన్ని వదులుకొని కూడా మా కోసం వచ్చినందుకు చాలా ధన్యవాదాలు అన్నయ్య. ఈ సావిత్రిబాయి పూలే జయంతి చాలా చక్కగా జరిగింది అంతటా. ఈరోజు అంతటా జరిగినవి మీడియాలలో చూసినా కానీ మా ఓన్గా సొంతంగా కళ్ళ ముందు చూసుకుంటూ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. మన కుదుర్లపూడి ఏరియాలో పెద్ద ఎత్తున జరిగింది మహిళల మధ్యలో అంటే మాదే అనుకుంటున్నాను నేనైతే.
సావిత్రిబాయి పూలే గారి 194వ జయంతి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని తెలంగాణ బీసీ మహిళా సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే సావిత్రిబాయి పూలే గారిది ఉమెన్స్ టీచర్స్ డేగా ప్రకటించాలని చెప్పేసి బీసీ సంఘాలుగా మేము గత 25 ఏళ్లుగా డిమాండ్లో ఉంది. దాన్ని ఈరోజు ఫుల్ఫిల్ చేసినందుకు ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, వచ్చేటటువంటి అసెంబ్లీ సమావేశాల్లో పూలే దంపతులకు భారతరత్న ఇవ్వాలని చెప్పి కూడా అసెంబ్లీలో ఏకగ్రీవంగా తీర్మానం చేసి పంపాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాము తెలంగాణ ప్రభుత్వాన్ని మరియు ప్రతిపక్షాలన్నింటినీ కూడా. Thank you.
సతీమణి శ్రీమతి సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి సోదరులు సోదరీమణులు పెద్ద ఎత్తున జయంతి కార్యక్రమాన్ని నిర్వహించి సావిత్రిబాయి పూలే చేసినటువంటి సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలను తద్వారా ఎంతోమంది మహిళలను చైతన్యవంతులం చేయడంలో వారు పడ్డటువంటి కష్టాలు, ఏ రకంగా వారు ఇబ్బందులకు గురైనారో అవన్నీ కూడా చాలా చక్కగా వివరించి ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరినీ కూడా మోటివేట్ చేసే ప్రయత్నం చేసినందుకు వారిని కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇంకా రాబోయే రోజుల్లో ఇటువంటి మహనీయుల యొక్క జయంతి కార్యక్రమాలు కానీ వర్ధంతి కార్యక్రమాలు చేయడంతో పాటు వారు చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకుపోవడం ద్వారా ప్రజలందరినీ కూడా మోటివేట్ చేసి వారి ఆశయాలను కొనసాగించే విధంగా ముందుకు పోవాలని చెప్పి కూడా వారికి మరి రిక్వెస్ట్ చేస్తూ, తప్పకుండా రాబోయే రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలను చేస్తే కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడే మరి నేను మిత్రులు చెప్తా ఉన్నారు, సావిత్రిబాయి పూలే జయంతిని లేడీ టీచర్స్ డేగా మరి ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. వారికి కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తప్పకుండా కాంగ్రెస్ పార్టీ బీసీలకు తప్పకుండా న్యాయం చేస్తుంది. మరి అందులో భాగంగానే ఈ మధ్యనే జరిగినటువంటి కులగణనను కూడా మరి ఫస్ట్ దేశంలోనే ఎంతోమంది ఎన్నో పార్టీలు ఎన్నో రకాలుగా చెప్పినప్పటికీ కూడా బీసీ కులగణను అధికారికంగా నిర్వహించింది తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీ.